ఇదే మీ రాజ్యం. జై జగన్, జై జగన్, జై జగన్.
వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జేపీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. ఛార్జీలను YSRCP పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, YSRCP కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, జేపీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, జేపీ గారి నాయకత్వం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
మా రాష్ట్ర అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం పోరుబాట అనే కార్యక్రమం ప్రతి విద్యుత్ కేంద్రం దగ్గర ఎస్సీ గారిని కానీ, డిఈ గారిని కానీ, ఏఈ గారిని కానీ కలిసి ఈ యొక్క కార్యక్రమం విజయవంతం జరగటానికి మా వంతుగా మేము వచ్చి డిఈ గారిని కలవటం జరుగుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల్లో 2 సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. సుమారు 15,000 కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేశారు. ఇది ఎవరూ మొయ్యలేని భారం. ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు ముఖ్యమంత్రి గారు జగన్ గారు చాలాసార్లు కరెంటు బిల్లులు పెంచారు, ఇది ప్రజలకు భారం, కాబట్టి నేను ఎలక్షన్లో గెలిస్తే ఈ 5 సంవత్సరాల్లో నేను ఎప్పుడూ కరెంటు ఛార్జీలు పెంచను, కరెంటు ఎవరికి కూడా ఉచితంగా ఇస్తానికి ప్రయత్నిస్తాను, ఎవరికి ఉన్న ఛార్జీలు మాత్రం పెంచను అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఎలక్షన్ హామీల్లో అనంతపురం నుంచి ఇచ్చాపురం దాకా ప్రతి మీటింగ్లోనూ ఇయే మాటలు చెప్పుకుంటా ఆయన కరెంటు ఛార్జీలు పెంచను, నేను రైతులకు కానీ చిన్న బడుగు బలహీన వర్గాలకు కానీ నిరుపేద కుటుంబాలకు కానీ అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటాను, కరెంటు ఛార్జీలు పెంచను, నేను దానికి విరుద్ధం అని చెప్పి ఆయన ఎలక్షన్లో మాట్లాడటం జరిగింది. కానీ ఈ సుమారు 6 నెలల్లోనే 2 సార్లు, ఒకసారి 9,000 కోట్లు, ఒకసారి 6,000 కోట్లు పెంచి 15,000 కోట్ల రూపాయలు అదనపు భారం ప్రజలపై వేశారు. ఈ వేసిన దాన్ని కట్టలేక ప్రజలందరూ కూడా అలో లక్షణ ఎలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, ఈ 6 నెలల్లోనే మాకు ఈ ప్రభుత్వం యొక్క చేతకాంతనం తెలిసింది, మేము మళ్ళీ జగన్ గారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తున్నాం, కాబట్టి ఈ కరెంటు ఛార్జీలు మేము కట్టలేము, తగ్గించమని ప్రతి ఒక్కళ్ళు ఇది కోరుకుంటున్నారు. దీన్ని మా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు మా అందరినీ ముందుకు తీసుకెళ్ళి డిఈ ఆఫీస్లో కలిసి ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గుతానికి తమ వంతు సహకారం చేయమని అందరినీ కోరటం జరుగుతుంది. కాబట్టి బడుగు బలహీన వర్గాలకి జగన్ గారి ప్రభుత్వంలో 200 యూనిట్ల దాకా ఏ రోజున కరెంటు ఛార్జీలు లేవు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎస్సీ ఎస్టీ కులాలపై కూడా 200 యూనిట్లు కాదు కదా, ప్రతి యూనిట్కి మీరు డబ్బులు కట్టాలని చెప్పి వాళ్ళపై ఒత్తిడి తెచ్చి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు, 20,000 రూపాయలు పాత బకాయిలు కట్టాలని అందరినీ కూడా ఇన్సిస్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే దీనికి ప్రతి ఒక్కరు డబ్బులు కట్టలేని పరిస్థితిలో వాళ్ళ ఇంట్లో మీటర్లు కానీ ఫీజులు కానీ ఈ ఎలక్ట్రిసిటీ వారు లాక్కెళ్తున్నారు. ఇది చాలా దారుణం. ఈ నియంత ప్రభుత్వం మారాలి, ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి. ప్రజలందరినీ ఈ విద్యుత్ ఛార్జీల భారం నుంచి వాళ్ళందరినీ తగ్గించి వాళ్ళందరికీ మనశ్శాంతి చేయాలని కోరుకుంటున్నారు.